శ్రీ సత్యసాయి జిల్లాలో బాలికకు ఆమె తల్లిదండ్రులు పెళ్లి చేయబోయారు. ఇక పెనుగొండ నియోజకవర్గంలో గోరుంట్లలో వ్యక్తికి ఇద్దరు అమ్మాయిలను కట్టబెట్టేందుకు అమ్మాయిల తల్లిదండ్రులు ఏర్పాటు చేశారు. అయితే ఆ పెళ్లి పత్రిక సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఐసీడీఎస్ అధికారులు రంగంలోకి దిగారు. బాలికల తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి పెళ్లిని నిలుపుదల చేశారు.
మైనర్ గర్ల్స్ వాళ్ళ మేనమామ పెళ్లి చేసుకుంటున్నారని చెప్పేసి ఒక వెడ్డింగ్ కార్డు వైరల్ కావడం జరిగింది. దాని మీద ఐసిడిఎస్ ఆఫీసర్స్ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళను కౌన్సిలింగ్ చేస్తుండే టైంలో కొంచెం గలాట జరిగి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినారు. ఈ కంప్లైంట్ మేరకు పోలీసులు పబ్లిక్ సర్వెంట్స్ మీద అసాల్ట్ చేసినారు కాబట్టి దాని మీద కేసు రిజిస్టర్ జరిగింది. తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులను పిలిచి లోకల్ సిఐ గౌరవ సిఐ కౌన్సిలింగ్ ఇచ్చినాడు. దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకున్నాం. మీ ప్రజలకు ఒకటి తెలియపరిచేది, మైనర్ పిల్లలు పోక్సో యాక్ట్ చాలా పవర్ఫుల్గా ఉంది. ఏదైనా సరే చేసేటప్పుడు చట్టబద్ధంగా చేయాలి. నీ పిల్లలు కావచ్చు కానీ చట్ట పరిధిలోనే చేయాలి. చట్టానికి వ్యతిరేకంగా చేస్తే మాత్రం అదే చట్టంలో ఇరుక్కొని ఇబ్బంది పడతారు. పోక్సో కేసు కేసులు ఏదొచ్చినా కూడా ఎయిటీన్ ఇయర్స్ తర్వాతనే పిల్లలకు రైట్స్ వస్తాయి. ఎయిటీన్ ఇయర్స్ బిలో తల్లిదండ్రులకు రైట్స్ ఉంటాయి. అదేవిధంగా ఎయిట్ ఇయర్స్ బిలో ఏం చేసి తల్లిదండ్రులు ఏం చేసినా కూడా వాళ్ళు కూడా పనిష్మెంట్.